భూ వివాదాలు అయినవాళ్లు ఆత్మీయుల మధ్యే ఘర్షణలు సృష్టిస్తాయి. చివరకు ప్రాణాలు తీసే వరకు కక్ష్యలు కార్పణ్యాలు పెరిగిపోతాయి. సమస్యను తమలో తాము పరిష్కరించుకున్నా, పెద్ద మనుషుల సలహాతో సమానంగా భూమిని పంచుకున్నా గొడవలే ఉండవు. కానీ క్షణికావేశంతో తీసుకునే నిర్ణయాలు ఓ కుటుంబాన్ని వీధిన పడేస్తాయి, పెద్ద దిక్కును కోల్పోయేలా చేస్తాయి. ఓ భూ వివాదానికి జనగామ జిల్లా చిల్పూరు మండలం కొండాపూర్లో అమాయక యువకుడు బలైపోయాడు. ఇతని పేరు ముత్యాల సురేష్. జనగామ జిల్లా చిల్పూరు మండలం కొండాపూర్ వాస్తవ్యుడు. వ్యవసాయం చేసుకుంటూ ఫోటో స్టూడియో కూడా నడుపుకుంటున్నాడు. సురేష్కు భార్య కావేరి, మూడు నెలల కుమారుడు ఉన్నాడు. భూ తగాదాల కారణంగా బంధువులు సురేష్ను అతి కిరాతకంగా కొట్టి చంపేశారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. తాతల నుంచి వారసత్వంగా వచ్చిన పద్దెనిమిది ఎకరాల ఇరవై గుంటల భూమి ముత్యాల సురేష్తో పాటు బంధువులైన మరో ఏడుగురి పొత్తులో ఉంది. కానీ వీరందరినీ కాదని అదే గ్రామానికి చెందిన మోతే మల్లేష్ ఆ భూమి నుంచి పదమూడెకరాల ఇరవై గుంటల భూమిని తమ కుమారులైన మోతే జితేందర్, జిన్నుల పేర్ల మీద గుట్టుచప్పుడు కాకుండా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడనే ఆరోపణలున్నాయి. రెండు వేల పదిహేడులో ఈ అక్రమ రిజిస్ట్రేషన్ వ్యవహారం బయటపడటంతో గొడవలు మొదలయ్యాయి. ఒకరిపై ఒకరు అధికారులకు ఫిర్యాదు చేయడం, పంచాయతీలు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి మోతే మల్లేష్ అనారోగ్యంతో చనిపోగా అతని కుమారులు జితేందర్, జిన్నులు మిగిలి ఉన్న ఐదెకరాలు తీసుకుని సాగు మొదలుపెట్టారు. దీంతో మళ్లీ గొడవలు జరిగి జితేందర్ ట్రాక్టర్తో ముగ్గురిని ఢీకొట్టి అంతమొందించేందుకు యత్నించాడు. ఈ ఘటనంతా సురేష్ వీడియో తీశాడు. ఈ విషయమై బాధితులంతా పోలీసులకు ఫిర్యాదు చేయగా హత్యాయత్నం కేసు నమోదు చేశారు. జనగామ కోర్టులో ఈ కేసు ట్రయల్కొస్తోన్న సమయంలో ప్రధాన సాక్షులుగా ముత్యాల సురేష్, మరో వ్యక్తి మాచర్ల రమేష్ ఉన్నారు.
సాక్షులుగా ఉన్న వారిని ఎలాగైనా హతమార్చాలని మోతే జితేందర్, జిన్నుతో పాటు మరో ముగ్గురు కలిసి పథకం వేశారని సురేష్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ప్లాన్ ప్రకారం ముందుగా మాచర్ల రమేష్ను దారిలో అడ్డగించి విచక్షణారహితంగా దాడి చేయడంతో వారి నుంచి తప్పించుకున్నాడు. తర్వాత ముత్యాల సురేష్ను అడ్డగించి అక్కడి నుంచి గ్రామ శివారు మామిడి తోటలోకి తీసుకెళ్లారని, కర్రలు గొడ్డలితో కొట్టి అత్యంత దారుణంగా చిత్రహింసల పాలుచేసి హతమార్చారని ఆరోపిస్తున్నారు. సురేష్ కోసం కుటుంబ సభ్యులు వెతుకుతుండగా మామిడి తోటలో అతని మృతదేహం లభ్యమైంది.
గత రెండు సంవత్సరాల కింద కొట్టడం జరిగింది వాళ్ళు మమ్మలను. ఆ కేసు ట్రయల్కి వచ్చింది. అందులో నేను కూడా భాగస్వామిని. ఆరు భాగాలలో నాదొక భాగము. నన్ను ట్రాక్టర్తో గుద్ది చంపబోయిండ్రు. ఇంకో వాళ్ళను ట్రాక్టర్తో గుద్ది తెరెక్కిరిగింది, ఒకళ్ళ కాలు ఇరిగింది, ఒక తలకాయ వలిగింది. మా మేమందరం కలిసి వారిపై కేసు పెట్టాము. అటెంప్ట్ మర్డర్ కేసు అయింది. ఆ కేసులో బలమైన సాక్ష్యము సురేష్, మాసర్ల రమేష్. వీళ్ళు కేసు ట్రయల్కి రావడం వల్ల వీళ్ళు సాక్ష్యం చెప్తే ఈ భూమి మాకు తప్పదు, మేము జైలుకి పోతామనే భయంతోనో లేకపోతే కక్షతోనో మొత్తానికైతే సురేష్ను చంపడం జరిగింది, మాసర్ల రమేష్ను కొట్టడం జరిగింది. ఇగో ఇట్లనే అప్పుడు అట్లా చేస్తే నలభై రోజులలో వచ్చేసినాం కదా, ఇప్పుడు చంపిపోతే ఏమవుతుంది అనే భయభక్తులు లేకుండా బరిదేగి మందిని ఈ చింత్రహింసలు పెట్టుకుంటూ కుట్టి చంపుతుండ్రు.
ఏం కాదు, ఆయన మంచోడు, ఎవరి జోలి పోడు, ఎవరు ఏమన్నారు అనుకున్నా నేను. వాళ్ళు తీసుకుపోయినా కానీ ఎవరేమని అనుకున్నా. వీడు పుట్టినాక ఇరవై ఒక్కటి కూడా వాళ్ళ అమ్మ వచ్చింది, చంపిన వాళ్ళ అమ్మ. ఆమె వచ్చి కూడా మా ఇద్దరు కాళ్ళు పట్టుకున్నది, కాళ్ళు మొక్కింది, వీడిని ఎత్తుకున్నది. ఎత్తుకుని మంచిగానే మాట్లాడతారు కదా, ఏం గొడవ లేదు. ఈయన ఎవరి జోలి పోడు, ఎవరి వార్త పోడు, ఎవరితో లొల్లి పెట్టుకోడు. పెట్టుకోడు అన్నా కూడా ఆయన కానీ నమ్మిన నేను పోయినా కానీ ఉత్తగా బెదిరిస్తాను కావచ్చు అని అనుకున్నా. ఇప్పుడైనా తెలుస్తుంది అనుకుంటా, శవమైతే నిండు.
నా అయ్య ముసలయ్య పేరు మీద రెండు ఎకరాల భూమి పట్ట చేయించుకున్నాడు. నీతోని సంతకం తీసుకొని అయ్యా నీకు దాపిచ్చి నా కొడుకు అంటాడు అప్పటి నుంచి. నా కొడుకు పోటు వాళ్ళు దింపుతాడు అయ్యా. రెండు ఎకరాల భూమి ఉన్నది, ట్రాక్టర్ ఉన్నది, ఇక అది ఇది చూసుకుంటాడు, ఊళ్ళోనే ఉంటాడు. ఊరంతా నా కొడుకు లావటోడు కాదయ్యా, ఒక్క మనిషిని ఇట్లా అనలే.
ఎప్పుడు పోయిండు ఇంట్లోకి?
ఇంట్లోకి వెళ్ళి మూడున్నరకు పోయిండు.
నిన్న.
నేను పనికి పోయినా, ఇంటి పక్కన అడిగితే వచ్చి స్నానం చేసుకున్నాడు.
ఇద్దరు పోయినాం పనికి సారు.
మూడున్నరకు పోయిండు. మూడున్నర నుంచి మేము ఫోన్ చేస్తే లేపుతలేడు. నా కొడుకు రెండు నెలల పిల్లగాడు గుడ్డయ్యా నా కోడలు.
సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. భూమి కోసం ఓ నిండు ప్రాణాన్ని బలిగొన్న ఈ ఘటన గ్రామంలో విషాద ఛాయలు నింపింది.